ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బీ షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మనం ఇంతకు ముందు అల్ అలక్ సూరా సూరాలోని ఒకటి నుంచి పదకొండు ఆయతుల వివరణ తెలుసుకున్నాము. ఇప్పుడు పద పన్నెండు నుంచి పంతొమ్మిది ఆయతుల వివరణ తెలుసుకుందాము ఇన్షాల్లా. సూరాలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్స్ కూడా పెట్టండి. అరాయితా ఇన్ కానా అలల్ హుదా ఔ అమరా బిత్తఖ్వా. దీని అర్థము, నీవు చూశావా ఒకవేళ అతను సత్య మార్గంలో ఉన్నా లేదా తఖ్వా వైపు ఆదేశిస్తున్నా. ఇక్కడ తఖ్వా అంటే అల్లా భయము. ఈ ఆయ ఈ ఆయతులు అబూ జాహెల్ గురించి అవతరించాయి. అబూ జాహెల్ మస్జిదుల్ అల్ హరంలో ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సజ్దాలో ఉన్నప్పుడు ఆయనను అడ్డుకునేవారు. అల్లా ఈ ఆయతులను ఆయన అహంకారి అహంకారానికి హెచ్చరిక ఇస్తున్నాడు. పదమూడు పద్నాలుగు ఆయతులు. అరాయిత ఇన్ ఖజ్జబ వతవల్లా అలం యాలం బి అన్నల్లాహ యరా. నీవు చూశావా ఒకవేళ అతడు అబూ జాహెల్ సత్యాన్ని త్రోసిపుచ్చి వెనుతిరిగితే అతనికి అల్లా చూస్తున్నాడని. ఇది అబూ జాహెల్కి కఠిన హెచ్చరిక. ఎవరైనా అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడ్డుకునే ప్రయత్నం చేస్తే అల్లా ఆయనను ఈ లోకంలోనూ అవమానిస్తాడు, ఆఖిరత్లోనూ తీవ్రమైన కఠిన శిక్షకు గురి చేస్తాడు. కల్లా లఇల్లం యంతాహి లనస్ఫాహన్ బిన్నాసియా. లేదా ఒకవేళ అతడు ఆగకపోతే మేము అతనిని నుదిటి నుదిటిని పట్టుకుని లాగుతాము. అది ఒక అబద్ధాల మాట నుదుటు నుదురు. దీని భావం, ఇది అబూ జాహెల్కి అల్లాహ్ తరపు నుండి అవమానం. ప్రళయ దినాన అల్లా అతని నుది నుదిటిని పట్టుకుని లాగుతారు. ఎందుకంటే అతడు అహంకారం, అబద్ధము, పాపాలతో చేసే పాపాలు చేసే వారిలో ముందు ఉంటాడు. నౌజుబిల్లా. నాసియాతిన్ ఖాసిబాతిన్ ఖాతియా ఫల్యదుఊ నాదియా సనదుఉ జబానియా.
పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఆయతుల వివరణ అర్థము. అతను తన స్నేహితులను పిలుచుకుంటాడేమో పిలుచుకొనివ్వు అని అంటున్నారు అల్లాహ్ సుబ్హానాహు వతాలా. మేము జబానియా అనే నరక రక్షక దూతలను పిలుస్తాము అంటున్నారు అల్లాహ్ సుబ్హానాహు వతాలా. అబూ జాహెల్ తన గర్వంతో ఇలా చెప్పాడు, నన్ను ఎవరు ఆపలేరు, నా సమాజంలో నాకు సరిసాటి ఎదురు ఎవరు లేరు అంటూ గర్వంతో విర్రవీగుతూ అంటూ ఉన్నాడు. ఎందుకంటే అతను ఖురైష్ నాయకుడు, అధిక ధనవంతుడు కాబట్టి. దానికి అల్లాహ్ సమాధానం ఇలా అంటున్నారు, నీవు నీ సమాజాన్ని పిలుచుకో, కానీ నేను నా జబానియాని పిలుస్తాను. వారు నరకదూతలు. జబానియా అంటే శక్తివంతమైన, కఠినమైన, కఠిన స్వభావం గల నరకదూతలు. వారు అల్లాహ్ ఆదేశాలను తప్పక అమలు చేస్తారు. అబూ జాహెల్ లాంటి అహంకారులను వారి నుండి తప్పించడం ఎవరి వలన కాదు. కల్లా లా తుతీహు వస్జుద్ వఖ్తరిబ్. పంతొమ్మిదవ ఆయతు యొక్క అర్థము వివరణ. లేదు, అతని అతనికి అవిధేయత చూపవద్దు. ఓ ప్రవక్త, నీవు సజ్దా చేయి మరియు అల్లాహ్కి సమీపమవ్వు. దీని వివరణ, అల్లాహ్ ప్రవక్తకు చెబుతున్నారు, అబూ జాహెల్ లాంటి వారికి పట్టించుకోకు, నీ సజ్దాను కొనసాగించు, దానివల్ల నీవు మరియు నేను అత్యంత సమీపమవుతాము. ఈ చివరి ఆయతులో అల్లాహ్ సుబ్హానాహు వతాలా మనకు ఒక పాఠం నేర్పారు. సజ్దా అనేది అల్లాహ్ సుబ్హానాహు వతాలాకు అత్యంత సమీప స్థానం. ఎవరు సజ్దాలో ఎక్కువగా ఉంటారో అల్లాహ్ వారికి అత్యంత అత్యధికంగా ప్రేమిస్తారు. సుబ్హానల్లాహ్. ఈ ఈ సూరా మొత్తము అబూ సుఫియాన్ గురించి మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మొట్టమొదటిగా వచ్చిన వహీ గురించి మనము తెలుసుకున్నాము. ఈ సూరాలో అబూ జాహెల్ గురించి ఇంకొక విషయం కూడా తెలుసుకుందాము మనము. అబూ జాహెల్ ఇంట్లో పనిచేసే సుమయ్య అనే మహిళ గురించి ఇస్లామిక్ చరిత్రలో ఎంతో ముఖ్య స్థానం ఉంది. ఇస్లాంలో మొదటి షహీద ఈమె. ఇప్పుడు ఈమె గురించి మనం పూర్తిగా తెలుసుకుందాము. ఆమె మక్కా నగరానికి చెందిన ఒక దాసి. ఆమె భర్త పేరు యాసిబ్ ఇబ్నే అమీర్. వారికి కుమారుడు కూడా ఉన్నారు. అతని పేరు అమ్మార్ ఇబ్నే యాసిబ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మొదటగా వహీ వచ్చిన తర్వాత మొదట ఇస్లాం స్వీకరించిన వారిలో సుమయ్య, ఆమె భర్త యాసిబ్, కుమారుడు అమ్మార్ ఉన్నారు. ఆ సమయానికి వారు పేదవారు, బానిసలు, కానీ ఇస్లాంపై దృఢంగా నిలబడ్డారు. అబూ జహల్ మక్కా మక్కా నగరంలోని అధిక ధనవంతుడు, పలుకుబడి ఉన్నవాడు, ఖురైష్ నాయకుడు. ఆయనకు మొదటి నుండి ఇస్లాం అంటే గిట్టదు. అతడు ఇస్లాం పట్ల ద్వేషంతో మండిపడేవాడు. తమ ఇంట్లో పనిచేసే సుమయ్య మరియు అతని భర్త, కుమారుడు ఇస్లాం స్వీకరించారు అని తెలియగా అగ్గి మీద గుగ్గిలమయ్యాడు అబూ జాహెల్. ఎన్నో రకాలుగా అవమానాలు పెట్టేవాడు, శిక్షించేవాడు, బాధలు పెట్టేవాడు. అబూ జాహెల్ వారిని ఎండలో ఉంచి చర్మం ఊడిపోయేంత వరకు రోజంతా అక్కడే పెట్టేవారు. అరబ్ యొక్క ఎండల గురించి మనకు తెలియనిది కాదు. కాలుతున్న బండరాళ్ల పైన వారిని పడబెట్టేవారు. మళ్ళీ పైగా కొరడాలతో కొట్టేవాడు అబూ జాహెల్. వారిని రక్త శిథిలం చేసేవాడు అబూ జాహెల్. పైగా ఈ విధంగా అనిమని దౌర్జన్యం చేసేవాడు. ప్రవక్తను శపించమని మరియు తిరిగి ఖురైష్ దేవులను ఆరాధించమని దౌర్జన్యం చేసేవాడు అబూ జాహెల్. కానీ సుమయ్య ధైర్యంగా అల్లాపై విశ్వాసం ఉంచి అల్లా ఒక్కడే సత్యుడు మరియు మొహమ్మద్ ఆయన ప్రవక్త అని గట్టిగా పలికింది. అబూ జాహెల్ దానికి అబూ జాహెల్ ఆగ్రహంతో కేకలు వేస్తూ సుమయ్యపై దుర్మార్గంగా దాడి చేశాడు. తన కత్తితో ఆమెను పొడిచి చంపాడు. ఆ సమయానికి సుమయ్య ఇస్లాం కోసం ప్రాణం ఇచ్చిన మొదటి మహిళ మొదటి మహిళ అయ్యింది. దాంతో ఆమె అవ్వల్ షహీదా ఫిల్ ఇస్లాం, ఇస్లాంలో మొదటి షహీదా గౌరవం లభించింది ఆ సుమయ్యకి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ దృశ్యాన్ని చూసి యాస్రిబ్ కుటుంబానికి ఇలా ఓదార్చారు: ఓ యాస్రిబ్ కుటుంబమా, మీరు ఓపిక పట్టండి, మీకోసం జన్నత్ హామీగా ఉంది. సుబహానల్లాహ్. ఆమె కుమారుడు అమ్మర్ కూడా ఇస్లాం కోసం ఎంతో బాధలు పడ్డాడు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. కానీ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి గొప్ప సహాబీ అయ్యాడు. సుబహానల్లాహ్. ఇది అబూ జాహెల్ కి గురించి పూర్తి వివరణ. అల్లా సుబ్హానాహు వతఆలా నాకు మరియు మీకు ఖురాన్ను అర్థవంతంగా చదివే హిదాయత్ ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.